మూఢనమ్మకాలని ప్రవేశపెట్టి కొందరు మాత్రమే తమ పబ్బం గడుపుకునే ఇన్ని రకాల భావజాలలు ఉన్న భారతదేశానికి క్రమశిక్షణ లేదు ఈ క్రమశిక్షణ నేర్పించడానికి ఎక్కడో ఒక చోట ప్రారంభం కాదు ఆ ప్రారంభం అనేది ఇది ఇట్లాంటి ఒక రెండు మూడు వందల మంది ఈ ఒక సంఘంలో పనిచేసే వ్యక్తులందరూ కలిసి ఒక పద్ధతి ప్రకారం కూర్చొని అంబేద్కర్కు నివాళి అంటే దండలు వేయటం మాత్రమే కాదు ఆయన ఆశయాలని మనసులో పెట్టుకొని ఆశయాలని నిరంతరం మన జీవితంలో ఆచరించటము అట్లా ఆచరించడానికి ఒక క్రమ పద్ధతిలో వచ్చి ఆయనకి నివాళి అర్పించి వెళ్ళిపోవటం అనే పద్ధతిని ఇవాళ మీరు తెలుగు నేల మీద ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తారు బహుశా ఏ సంఘం కూడా ఇట్లా చేయాలి ఏ సంఘం చేయాలి అంబేద్కర్ యోజన సంఘాలు ఉన్నాయి అనేక దళిత సంఘాలు ఉన్నాయి ఇవన్నీట్లో ఇంత క్రమ పద్ధతిలో అంబేడ్కర్కు నివాళి అర్పించే ఒక సంఘం కూడా ఇవాళ ఈ తెలుగు నేల మీద లేదు కనుక రాజకీయ నాయకులు అయితే అస్సలు రాజకీయ నాయకులకి అసలు క్రమశిక్షణ లేదు మనుషులు ఎవరైనా ఉన్నారా భారతదేశంలో అంటే రాజకీయ నాయకులు ఎంత తోపులాట జరుగుతుంది ఈవెన్ సీఎం వచ్చినా కూడా సీఎంను కూడా తోచుకొని వెళ్ళేటటువంటి ఒక తోపులాట జరుగుతుంది మన పోలీసు మిత్రులు ఉంటారు కనుక సీఎంకు భద్రతా వలయం ఉంటుంది కనుక ఆ సీఎం దగ్గరికి రావడానికి కాస్త ఇబ్బంది అవుతుంది కానీ పోలీసు మిత్రులు లేకపోతే సీఎంను ఎక్కడో నెట్టిపడేసి వీళ్ళు వచ్చి ముందు దండేసుకోవచ్చు అట్లాంటి పద్ధతి కొనసాగుతున్న దేశం అంబేద్కర్ అంటే క్రమశిక్షణ మనం ఏం నేర్చుకోవాలి అల్రెడీ మీరు నేర్చుకున్నారు దాన్ని మరింతగా విస్తరించాలి అంబేద్కర్ అంటే క్రమశిక్షణ భారతదేశంలో ఎవరైనా కొన్ని పేర్లు తీసుకొని ఒక క్రమ పద్ధతిలో మనం రాసుకుంటూ వస్తే క్రమశిక్షణ కలిగిన వాళ్ళు ఎంతమంది అని రాస్తే ఒక పది మందో పదిహేను మందో ఒక జాబితా తయారైతే అందులో మొదటి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్